హలో ఎవ్రీవన్, రసం చేస్తున్నా ఇవాళ. సో ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని కొంచెం తాలింపు గింజలు, కరివేపాకు, అల్లం, చిన్నుల్లిపాయ అండ్ ఎండుమిర్చి రెండు వేసుకొని పోపు పెట్టుకోవాలి. ఆ వీడియో క్లిప్ మిస్ అయింది ఫ్రెండ్స్, అందుకని చెప్పి చెప్పాను.
సో ఇదిగో అన్నీ కుక్ అయ్యాయి. ఇప్పుడు మనం చింతపండు రసం పోసుకోవాలి. సో చింతపండు రసం వేసుకున్న తర్వాత మన క్వాంటిటీని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. సో నేనైతే కొంచెమే చేస్తున్నా, సో సరిపోతుంది. ఇప్పుడు మనం ఉప్పు, సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పసుపు. పసుపు కొంచెమే వేసుకోండి, ఎందుకంటే వేడి చేస్తుంది. తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం తిప్పుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం ఇది వేయాలి. ఏంటిది? పుదీనా, కొత్తిమీర, సారీ, కొత్తిమీర వేసి ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ వేయాలన్నమాట. అంటే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ రసం పౌడర్ వేయాలి. ఇదే మెయిన్ ఇప్పుడు. సో ఇవన్నీ వేసిన తర్వాత మనం మెయిన్ ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా రసం పౌడర్. ఇందులో జీలకర్ర, ఇంకా అన్నీ వేస్తారు. జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి, పప్పు, ఇంకా నల్లగా ఉంటాయి అవి కూడా వేస్తారు. నల్లగా ఉన్న వాటి పేరు గుర్తు రావట్లేదు నాకు. సో రసంలో మెయిన్ ఇప్పుడు ఇదే అన్నమాట. ఇవన్నీ వేసిన తర్వాత ఒక స్పూన్ వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోకూడదు. ఎక్కువ వేసుకుంటే చేదు వస్తుంది. అంటే మా సైడ్ ఇట్లా చేసుకుంటాం మరి రసాన్ని, మీ సైడ్ ఎట్లా చేసుకుంటారు? కొంతమంది అయితే టమాటా కూడా వేస్తారు, బట్ నాకైతే టమాటా అస్సలు ఇష్టం లేదు. టమాటా వేస్తే అది టమాటా రసం అవుతుంది కానీ మిరియాల రసం ఎలా అవుతుంది? అదే ఇది మిరియాల రసం నేను పెట్టేది. ఇందాక చెప్పాను కదా నల్లగా ఉంటాయని, అవే మిరియాలు. సో ఇంకా మూత పెట్టేసి దీన్ని బాగా తెరలనివ్వాలి. బట్ తెరలేటప్పుడు స్మెల్ వస్తుంది చూసారా, అది వేరే లెవెల్లో ఉంటుంది. ఆహా, ఆ స్మెల్కే కడుపు నిండిపోతుంది అనమాట. మంచి హెల్తీ ఫుడ్ ఇది. చడాన్, మన రసం అనేది మిరియాల రసం రెడీ అయిపోయింది. ఆహా, రసం తెర్లుతున్నప్పుడు స్మెల్ వస్తుంది చూసారా, చాలా బాగుంటుంది కదా. చూసారా, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది రసం. సో ఇది మనం హెల్త్ బాగున్నప్పుడు కానీ ఎప్పుడైనా మనం ఎప్పుడైనా చేసుకోవచ్చు జనరల్, అది వేరే విషయం. నేను మాత్రం హెల్త్ బాగున్నప్పుడు మాత్రమే చేస్తా, ఏదైనా ఫ్రై కర్రీస్ ఉన్నప్పుడు చేస్తా అనమాట. బట్ ఇవాళ అయితే చిట్టి తల్లికి ఫీవర్ వచ్చింది, అది అసలు ఏం తినట్లేదు. బట్ దానికి కొంచెం నోటికి పుల్ల పుల్లగా ఉంటుంది కదా, కాస్త తింటదేమో అని చెప్పేసి దానికోసం చేసా. మా ఆయన కూడా ఎప్పటి నుంచో చేయమంటున్నారు, బట్ నేను ఒళ్ళు బద్దకస్తురాలిని, చేయడానికి అస్సలు ఇష్టపడను అనమాట. ఇంకా నా చిట్టి తల్లికి బాగాలేదు కాబట్టి చేసేసిన. సో ఫుల్ వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నా, చూసేయండి గాయస్. ఓకేనా, బాయ్ గాయస్, సబ్స్క్రైబ్.